కర్నూలు జిల్లా ఆలూరు పట్టణం సిద్దేశ్వర కాలనీ వాసులు మంచినీటి సమస్యను పరిష్కరించాలంటూ ఆలూరు పంచాయతీ కార్యాలయం ఎంపీడీఓ ఆఫీస్ ఎదుట ధర్నా చేశారు. ఆలూరు సర్పంచ్ అరుణదేవి ఎంపీడీఓ కార్యాలయ సిబ్బందికి వినతి పత్రాలు అందజేశారు.
నీటి సమస్యలు వెంటనే వెంటనే విద్యుత్ దీపాలను వెంటనే పంచాయతీ అధికారుల మండి వైఖరి, పంచాయతీ అధికారుల మండి వైఖరి పరిష్కరించాలి. తాగునీటి సమస్యలు వెంటనే, సమస్యలు వెంటనే, సమస్యలు వెంటనే పరిష్కరించాలి. తాగునీటి సమస్యలు వెంటనే పరిష్కరించాలి. తాగునీటి సమస్యలు వెంటనే సిద్ధేశ్వర కాలనీలో గుర్తులు వెంటనే కావాలి. సిద్ధేశ్వర కాలనీలో నివాసం ఉంటున్న వారికి గుర్తులు వెంటనే ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి.
కట్టించుకోవాలి. సిద్ధేశ్వర కాలనీలో ఇంటి గుర్తులు వెంటనే
ఏర్పాటు చేయాలి.
తాగునీటి సమస్యలు వెంటనే పరిష్కరించాలి. సిద్ధేశ్వర కాలనీలో తాగునీటి
పైప్ వేసారు. దానికి మళ్ళీ పంచాయతీ అధికారులు మాకు సపరేట్ వచ్చే పైపుకి మొత్తం 3 కనెక్షన్ ఇచ్చేసారు. దాని ద్వారా వాళ్ళు మోటార్లు ఆన్ చేసుకుంటారు, సంపూర్ణ నింపుకుంటారు. మాకు నీళ్ళే రావడం లేదు.
ఈరోజు అక్కడ స్పందన జరుగుతుంది, ఎంపీడీఓకి ఇవ్వలేదా?
లేదు సార్, ఇక్కడ ప్రోగ్రామ్ ఉందని మేము ఇక్కడ వచ్చినాం సార్.
3 నెలలకు వచ్చిన సార్, 3 సంవత్సరాల నుంచి చెప్తూనే ఉంటున్నాము.
కాదు, స్పందన ఇప్పుడు వాళ్ళ దాంట్లో కూడా జరుగుతుంది.
అక్కడ కూడా చేసినాం సార్.
పంచాయతీకి సంబంధించింది వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వలేదు అంటున్నాను. నీటి సమస్య
లేదు సార్, ఇచ్చి వచ్చినాం సర్పంచ్ గారికి. ఇప్పుడు ఆమె ఎంపీ గారికి ఇస్తాం సార్.
సర్పంచ్ కాదు, ఎంపీడీఓకి
లేదా లేదు, ఇంతకు ముందు చాలాసార్లు ఇచ్చినాము, సమస్య పరిష్కారం కాలేదు కాబట్టి
దాన్ని ఏమి
కాలేదు.
వీడియో కాన్ఫరెన్స్లో ఉంది కానీ
పట్టించుకోవడం లేదు సార్. వాళ్ళు
నేను మాట్లాడతాను ఎంపీడీఓ సార్,
పట్టించుకోవడం లేదు.
కలెక్షన్, వాళ్ళు 3 కలెక్షన్లు ఇచ్చుకున్నారు, మాకు నీళ్ళు ఎక్కడ
మాట్లాడండి సార్.
నేను ఎంపీడీఓ సార్తో మాట్లాడి
ఉండలేదు.
అంటే మేము వాళ్ళు ఇయ్యొద్దని చెప్పట్లేదు సార్, వాళ్ళు ఇవ్వండి, వాళ్ళతో పాటు మాకు కూడా ఇవ్వండి, మేము గుర్తున్నాం
మాకు కూడా ఇవ్వండి ఇంటింటి కుళాయిలు.
ఎవరెవరికి ఒక్కరే మాట్లాడితే క్లియర్గా అర్థమవుతుంది.
నీళ్ళు లేక అది ఉండవు, నీళ్ళు ఉన్నానక నీళ్ళు లేక ఇబ్బంది, నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
అందరూ మాట్లాడితే అర్థం కాదు, అందరూ మాట్లాడి అర్థం కాదు, ఒకరే మాట్లాడాలి.
సిద్ధేష్ కాలనీలో మాత్రం అసలు వీధి దీపాలు కూడా లేవు. ఆ లైట్లు పోయిన లైట్లు ఏంటి మా ప్రభు అంటే కూడా 3 నెలలు చెప్తున్నా కూడా లేవు. లైట్ స్ట్రీట్ లైట్లు వస్తే వేస్తామంటున్నారు కానీ పట్టించుకోవడం లేదు. ఇప్పుడు సర్పంచ్ గారు కూడా ఇచ్చి వచ్చినాము, ఇచ్చి వచ్చిన ఆయన ఏమంటుంది,
మీరు పంచాయతీ కార్యదర్శికి కూడా ఇచ్చినారా? సర్పంచ్కి ఇచ్చినారా? సర్పంచ్ కాదు, ఎంపీడీఓకి ఇవ్వండి. నేను ఎంపీడీఓతో ఇప్పుడు మాట్లాడతాను.
మేము లేదు మేడం, మాకు సిద్ధేష్ కాలనీ
అప్పుడు ఆర్టీఏ పిల్లలకి ఇద్దరికి
అది దానికి మళ్ళీ పంచాయతీ 3 కలెక్షన్ ఇచ్చారు.
చూడు.
వాళ్ళేమో 1 HP motor.
వాళ్ళు ధర్నా చేస్తున్నారు సార్ వాళ్ళు.